అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడులకి ప్రతీకార చర్యగా భారత్ చేసినటువంటి pakistan సరిహద్దుల్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన దాడి చేయడం జరిగింది. అది అందరికీ తెలుసు, ఆపరేషన్ సింధూర్ పేరుతోటి. దానికి ప్రతీకార చర్యగా ఎల్ఓఎస్ వెంబడి ఏదైతే లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి వెంబడి pakistan లో సరిహద్దుల్లో, భారత్ సరిహద్దుల్లో ఎల్ఓసి వెంబడి pakistan సైన్యం ఏదైతే ఉందో వాళ్ళు కాల్పులు చేస్తూ ఉన్నారు. ప్రతిగా మన వాళ్ళు కూడా, భారత సైన్యం కూడా కాల్పులు జరుగుతూ ఉంది. గత 2 రోజులుగా ఇది జరుగుతూనే ఉంది. గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి యుద్ధం అందరికీ తెలుసు. దానికి సంబంధించి భారత్లో pakistan ఏం చేసిందంటే జైసల్మేర్, పఠాన్కోట్, జమ్మూ వంటి దాదాపుగా 15 నగరాలని టార్గెట్ చేసి ఆ నగరాలపైన క్షిపణులు, డ్రోన్లు, ఫైటర్ జెట్లు వీటిని ఉపయోగించుకొని ఫైటింగ్ మొదలుపెట్టింది అనమాట. అయితే భారత రక్షణ వ్యవస్థ, ఆకాశ రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ రక్షణ వ్యవస్థ ఆ యుద్ధ విమానాలని, క్షిపణుల్ని, ఫైటర్ జెట్లని మొత్తాన్ని కూల్చేసింది. దానితో పాటు pakistan యొక్క పైలట్ ఎవరైతే ఉన్నారో ఆ పైలట్ని కూడా, ఒక పైలట్ని పట్టుకోవటం జరిగింది. మన ఆధీనంలోకి తీసుకొని బంధించడం జరిగింది. రష్యా వాళ్ళ నుంచి మన వాళ్ళు కొనుగోలు చేసినటువంటి S-400 fighter jet ఏదైతే ఉందో రక్షణ వ్యవస్థ అనమాట, ఎయిర్ గాల్లో ఏది వచ్చినా సరే అది నిర్వీర్యం చేస్తుంది అనమాట. దానికి మనం పెట్టుకున్నటువంటి పేరు సుదర్శన చక్ర. ఇదేం చేస్తుందంటే pakistan నుంచి వచ్చినటువంటి ఎయిర్ క్షిపణులు ఏవైతే ఉంటాయో గాలిలో, డ్రోన్లు కావచ్చు, ఏదైనా సరే, వాటన్నిటినీ కూడా ఈ సుదర్శన చక్ర నిర్వీర్యం చేసి దాడుల నుంచి కాపాడింది అనమాట. ఇక ఏదైతే pakistan ప్రతి దాడికి దిగిందో, అంటే దాడికి తెగబడిందో, ఆ దాడికి ప్రతి దాడిగా భారత్ కూడా ఆగలేదండి. భారత్ కూడా తీవ్రంగా ప్రతిదాడి చేసి ఇజ్రాయెల్ నుంచి ఏదైతే దిగుబడి చేసిందో హరబ్ క్షిపణులు, వాటితోటి లాహోర్లో వాళ్ళకి ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది. అంటే ఏంటంటే వాళ్ళకు ఒక సిస్టమ్ గాల్లో వచ్చినటువంటి డ్రోనుల్ని వాటన్నిటిని కూడా ముందుగానే పసిగట్టి, అంటే వీటి యొక్క కదలికలను ముందుగానే తెలియజేసేటటువంటి ఒక సిస్టమ్ ఉంది. అలాంటి ఎయిర్ సిస్టాన్ని పేల్చేసింది అనమాట. దాని మూలంగా ఏం జరిగిందంటే ఆ నగరాలకి ఏదైతే ఆకాశ మార్గం నుంచి మన వాళ్ళు దాడి చేసినటువంటి వాటిని అది ఏదైతే రక్షణగా ఉందో ఆ రక్షణ కోల్పోయింది అనమాట.
దానితో పాటు మన వాళ్ళు ఏం చేశారంటే పాకిస్తాన్ ప్రధానమంత్రి ఏదైతే నివాసం ఉంటున్నాడో ఆ నివాసానికి దగ్గరగా క్షిపణులు ప్రయోగించింది. దానితో పాటు ఏంటి, మన నౌకాదళం వాళ్ళు ఐఎన్ఎస్ విక్రాంత్ నౌక అందరికీ తెలిసిందే, అక్కడి నుంచి కరాచీ పోర్టు పైన ఏం జరిగిందంటే క్షిపణులతోటి దాడి చేశారు. కరాచీ పోర్టుని మ్యాక్సిమం, దాని గురించి ఇంకా పూర్తి సమాచారం రావాలి. కరాచీ పోర్టుని అయితే మ్యాక్సిమం ధ్వంసం చేశారని చెప్తున్నారు. బట్ ఇది ఎంత మటుకు వాస్తవం అనే దాని మీద కొంత క్లారిటీ రావాల్సి ఉంది. కరాచీ పోర్టు నిజంగానే ధ్వంసమైందా, పూర్తిగా ధ్వంసమైందా లేదా అనేది. దానితో కరాచీ నగర ప్రజలు ఏం చేశారంటే భయభ్రాంతులకు గురైపోయి నగరాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఒక అంతర్జాతీయ వ్యవస్థల నుంచి కూడా పాకిస్తాన్కి మద్దతుగా పెద్దగా రావటం లేదు. మరోవైపు ఏంటంటే భారత్కి మద్దతు పెరుగుతుంది. పాకిస్తాన్ వాళ్ళు ఏమనుకున్నారు, చైనా టర్కీ మనకి సపోర్ట్ చేస్తుందిలే, ఆ సపోర్ట్ చేసేటటువంటి చైనా టర్కీ లాంటి దేశాలు మనకి హ్యాపీగా అండగా ఉంటాయి అనుకున్నారు. కానీ చైనా టర్కీలు కూడా ఈ వ్యవహారంలో సైలెంట్గా ఉన్నాయి అన్నమాట. గోప్యంగా మాట్లాడినట్లుగా అలా సైలెంట్గా ఉంది. మరోవైపు ఏంటంటే మనకి ఇజ్రాయెల్ మనకి మద్దతు ప్రకటించింది. రష్యా ఎలాగూ మనకి మద్దతుగానే ఉంది. మన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు మ్యాక్సిమం రష్యా దగ్గర నుంచి మనం దిగుమతి చేసుకున్నవే, మనం చేస్తున్నటువంటి యుద్ధ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఆయుధాలు. అమెరికా ఈ నేపథ్యంలో అమెరికా ఏంటంటే భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఏదైతే ఉద్రిక్తలు తలెత్తాయో వాటిని చల్లార్చేందుకైతే అమెరికా ఇంతకు ముందు వరకు చల్లార్చేంత వరకు మాట్లాడింది. కానీ ఇప్పుడు అమెరికా కూడా చేతులు ఎత్తేసి సైలెంట్గా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ని వెనకేసుకు రావట్లా. ఎందుకు జరిగిందంటే అమెరికా ఉపాధ్యక్షుడు ఒక ప్రకటన చేశారు, భారత పాకిస్తాన్ యుద్ధంతో మాకు సంబంధం లేదు, మేము ఎలాంటి జోక్యం చేసుకోము, మాకు ఎలాంటి సంబంధం లేని వ్యవహారం ఇది, వాళ్ళ ఆయుధాలు కింద పడేయమని చెప్పి భారత్ని మేము ఆదేశించలేమని చెప్పి చెప్పేశారు, తేల్చి చెప్పారు. ఇది చాలా కీలకం అండి. ప్రపంచ దేశాలు మిగిలిన వాళ్ళు ఏదైనా సపోర్ట్ చేయాలి పాకిస్తాన్కి అనుకున్నా కానీ అమెరికా ఏదైతే ఈ ప్రకటన చేసిందో ఈ ప్రకటన ఎవరైతే పాకిస్తాన్ మద్దతుదారుల దేశాలు ఉంటాయి కదా వాళ్ళకి పెద్ద పెట్టనే, అంటే పెద్ద ఆటంకం అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి మద్దతు ఇవ్వలేరు. అమెరికా మిగిలిన దేశాలు ఏమనుకుంటాయి, అమెరికా దేశం ఉంది కదా, అమెరికా దేశం భారత్కి చెప్తుంది ఆ ఆయుధాలను కింద పడేయండి, కింద పడేసి రాజీ కుదుర్చుకునే మార్గాలు సంయోగంగా వెళ్ళండి అని చెప్తుంది అనుకున్నారు. కానీ అలా చెప్పకపోయేసరికి వాళ్ళకి ఏం అర్థం కావట్లా.
మాకు సంబంధం లేదు, మీ ఇష్టం అన్నట్లుగా చేతులు ఎత్తేసింది కదా. అది మాత్రం మనకే అనుకూలం. ఇప్పుడు ఆ నిర్ణయం మనకు అనుకూలమే. ఏదైతే ఆ ప్రకటన అమెరికా చేసిందో ఇది పాకిస్తాన్కి మాత్రం పెద్ద గొడ్డలు పెట్టు, అశనిపాతం అంటారు కదా అలాగా. ఎప్పుడు చూసినా మనకి ఇన్ని సంవత్సరాల వరకు కూడా మనకి పాకిస్తాన్కి మధ్య సంయోగం కుదిర్చే దశలో అమెరికా ఎంతో కొంత భాగం పార్టిసిపేట్ చేస్తూనే ఉంది. కానీ ఈసారి అమెరికా చేసే చేతులు ఎత్తేసేసరికి ఇది పాకిస్తాన్కి కొంత నిరాశనే చెప్పుకోవచ్చండి. వాస్తవానికి వాళ్ళు ఏదైతే ఆశపడుతున్నారో అమెరికా వాళ్ళు ఎలాగోలా ఆపుతారు భారత్ అని, ఆ ఆశ కూడా నిరాశ అయిపోయింది. ఇప్పుడు భారత్ వైపు నుంచి పాకిస్తాన్ మధ్య ముప్పేట దాడి జరుగుతుందండి. ప్రపంచ దేశాల మద్దతు లేదు పాకిస్తాన్కి, అర్థమైందా? బలూచిస్తాన్ నుంచి కూడా సరిహద్దుల్లో, పాకిస్తాన్ సరిహద్దుల్లో బలూచిస్తాన్ కూడా యుద్ధం చేస్తుంది. పాకిస్తాన్ సైన్యం మన సరిహద్దులతో యుద్ధం చేస్తూ ఉంది. దాదాపుగా 60-70 ఏళ్ళుగా ఈ బలూచిస్తాన్ ఎవరైతే ప్రత్యేక దేశం కోసం పాకిస్తాన్ తోటి పోరాడుతున్నారు, ఈ గత 60-70 ఏళ్ళుగా పాకిస్తాన్ వాళ్ళని అణిచేసింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా ఒకవైపు నుంచి యుద్ధం చేస్తున్నారు, మన వాళ్ళు ఒకవైపు నుంచి యుద్ధం చేస్తున్నారు. పాకిస్తాన్కి ముప్పేట దాడిలాగా ఉందన్నమాట ఇది. బలూచిస్తాన్ వాళ్ళు ప్రత్యేక దేశం కోసం ఏదైతే పోరాటం చేస్తున్నారో అలాగా వాళ్ళు బలూచిస్తాన్ దగ్గర నుంచి కూడా పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి కొడుతున్నారు అక్కడి నుంచి. మామూలుగా లేదు. ఒకవైపు భారత్ వైపు నుంచి దాడి, మరొక వైపు బలూచిస్తాన్ తిరుగుబాటు, మరోవైపు ప్రపంచ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రపంచ దేశాల మద్దతు లేక పాకిస్తాన్ అతలాకుతలం అయిపోతుందండి. నిజంగా భారత్ దెబ్బకి పాకిస్తాన్ పోసుకుంటుందండి. అదే కాదు, ఇంకా బాగా రాడ్డు దించి పోపించాలని నేను కోరుకుంటున్నా. ఈ యుద్ధం చేయటం మంచిది కాదు అనే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మూసుకొని కూర్చుంటే బెటర్. యుద్ధం అనివార్యం. ఎన్ని రోజులు పాకిస్తాన్ రెచ్చిపోతుంటే మనం చేతులు కొట్టుకొని శాంతి శాంతి అంటూ ఉంటాం చెప్పండి. కాబట్టి ఇప్పుడు భారత్ చేస్తున్నటువంటి పనులకి గ్యారంటీగా గూటం దిగిందనే చెప్పవచ్చు. పాకిస్తాన్కి ఈ దెబ్బతో ప్రపంచ దేశాలు కొద్దిగానే మద్దతు ఇస్తాయి, భారత్ను సంయమనం పాటించమని చెప్తాయి అనుకుంటున్నారో, అమెరికా ఎప్పుడైతే మేము ఇందులో జోక్యం చేసుకోమని చెప్పిందో అంతటితోటి వాళ్ళ ఆశ కథం. ప్రపంచ దేశాల మద్దతు కూడా లేదు. ఇప్పుడు ఎన్ని రోజులు పోరాడగలుగుతుంది, ఎన్ని రోజులు చేస్తుందనేది చూద్దాం. ఎందుకంటే ఆకాశ మార్గం నుంచి వచ్చేటటువంటి క్షిపణుల్ని ఏదైతే ఆ సిగ్నల్స్ని పసిగడుతుందో దాన్ని కూడా మన వాళ్ళు నాశనం చేశారు. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందనే విశేషాలు మరికొన్ని వీడియోలో మనం తెలియజేద్దాం. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.